తెలంగాణ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎంఎస్ గౌడ్. 2026 సంవత్సరంలో మహాశివరాత్రి ఫిబ్రవరి 15, ఈరోజు ఆదివారం మహాశివరాత్రి విశేషాలతో సీనియర్ జర్నలిస్ట్ ఎన్ఎస్ గౌడ్. మాఘమాసం బహుళ చతుర్దశి తిథి ఫిబ్రవరి 15 సాయంత్రం తెల్లవారుజాము 5:05 గంటలకు ప్రారంభమై ఫిబ్రవరి 16 సాయంత్రం తెల్లవారుజాము 5:34 గంటలకు ముగుస్తుంది. శివరాత్రి ప్రాముఖ్యత. లింగోద్భవం. శివుడు మహాప్రళయ కాలంలో లింగ స్వరూపంగా ఆవిర్భవించిన రోజుగా దీనిని పరిగణిస్తారు. శివపార్వతుల కళ్యాణం. శివుడు మరియు పార్వతీదేవిల వివాహం జరిగిన పవిత్ర దినం. హలహల భక్షణం. సముద్ర మథనంలో ఉద్భవించిన హలహలాన్ని, విషాన్ని లోక కళ్యాణం కోసం శివుడు స్వీకరించి నీలకంఠుడు గా మారిన సందర్భాన్ని పురస్కరించుకుని భక్తులు జాగరణ చేస్తారు. ఆధ్యాత్మిక శక్తి. ఈ రాత్రి భూమి యొక్క ఉత్తరార్ధగోళంలో సహజంగానే శక్తి ఊర్ధ్వముఖంగా ప్రవహిస్తుందని, వెన్నెముక నిటారుగా ఉంచి జాగరణ, ధ్యానం చేయడం వల్ల గొప్ప ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలుగుతాయని నమ్ముతారు. ఆచారాలు. ఉపవాసం. మనస్సును, శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి భక్తులు రోజంతా ఉపవాసం ఉంటారు. జాగరణ. రాత్రంతా నిద్రపోకుండా శివనామస్మరణ, భజనలు మరియు ధ్యానంలో గడుపుతారు. అభిషేకం. శివలింగానికి పాలు, తేనె, నెయ్యి మరియు బిల్వపత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇంకా మరెన్నో విశేషాలతో Macherla Sarangapani YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు లైవ్ కార్యక్రమాలను తిలకించండి. మీరే కాకుండా ఇబ్బందులకు మిత్రులకు ఈ వీడియోలను షేర్ చేయండి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ సీనియర్ జర్నలిస్ట్ ఎన్ఎస్ గౌడ్ మడి.
మహాశివరాత్రి జాగరం రామలింగేశ్వర స్వామి.